Welcome to fact check. నేను వైష్ణవి. cancer ఈ పేరు వింటే చాలు కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఈ వ్యాధిని గుర్తించిన మొదలు చికిత్స పూర్తయ్యే వరకు నరకయాతనే. ట్రీట్మెంట్ తర్వాత కూడా ఎన్నో సమస్యలు. తిరిగి మనం ఆరోగ్యవంతులు కావాలంటే ఎంత సమయం పడుతుందో కూడా చెప్పలేం. అయితే cancer ప్రాణాన్ని సైతం బలి తీసుకుంటుంది. మహిళల్లోనే ఎక్కువగా వచ్చేది breast cancer. ఇప్పుడు పురుషులలోనూ కలవర పెడుతోంది. రొమ్ములపై నొప్పి లేని గడ్డలు ఏర్పడినా, మార్పులు కనిపించినా తప్పకుండా అప్రమత్తం కావాలి. ఈ గడ్డలు గట్టిగా క్రమరహితంగా ఉన్నట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. చనుమొనల నుంచి స్రావాలు కారటం, అవి లోపలికి కుచించుకుపోవటం లేదా అవి ఎర్రగా మారటం వంటి లక్షణాలు కూడా రొమ్ము cancer అని అనుమానించాలి. అయితే చర్మంపై అసాధారణ మచ్చలు కానీ గడ్డలు లేదా పుండ్లు ఏర్పడినట్లయితే అది స్కిన్ cancer కావచ్చు. చర్మం పైన మీ ప్రమేయం లేకుండా దద్దుర్లు, పుట్టుమచ్చలు పెరుగుతున్నా కూడా చర్మ క్యాన్సర్గానే అనుమానించాలి. అయితే లంగ్ cancer కూడా చాలామంది ప్రాణాలు తీస్తోంది. మాటలో అసాధారణ మార్పులు, ఛాతి నొప్పి, వేగంగా బరువు కోల్పోవటం, దగ్గు ఆగకుండా రావటం, బలంగా శ్వాస తీసుకోలేకపోవటంతో పాటు నవ్వినా దగ్గినా కూడా నొప్పి రావటం, గురకలాంటి సమస్యలతో లంగ్ క్యాన్సర్ను పసిగట్టొచ్చని వివరించారు. వాస్తవానికి పురుషుల్లో cancer ముప్పు చాలా తక్కువగా ఉంటుంది. అయితే ప్రోటెస్ట్ cancer మాత్రం తెలియకుండానే పెరుగుతుంది. ఈ cancer సోకిన బాధితుల్లో మూత్ర విసర్జన సమయంలో ఇబ్బందిగా ఉంటుంది. మూత్రం లేదా వీర్యంలో రక్తం కనిపిస్తే అప్రమత్తంగా ఉండాలి. పొత్తి కడుపు, ఎముకల్లో నొప్పి, కీళ్లవాపు కూడా ఈ క్యాన్సర్కి సంకేతాలు. అయితే ఇప్పుడు పెద్ద పేగు cancer బాధితులు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నారు. ఆల్కహాల్, స్మోకింగ్ అలవాట్లు, సరైన ఆహారాన్ని తీసుకోకపోయినా ఈ cancer వస్తుంది. దీనికి లింగభేదం ఉండదు. అయితే ఈ cancer వల్ల స్త్రీల కంటే ఎక్కువగా పురుషులే చనిపోతున్నారు. కిడ్నీ cancer కూడా ప్రాథమిక దశలో ఉన్నవారిలో మూత్రంతో పాటు రక్తం వస్తుంది, అలసటగా అనిపిస్తుంది, ఆకలి మందగిస్తుంది, కాలి మడమలు, కాళ్ళు వాస్తాయి, బీపీ ఎక్కువగా ఉంటుంది. అయితే అకస్మాత్తుగా బరువు తగ్గుతారు. ఇవి వాటి లక్షణాలు. కారణం లేకుండా గనక బరువు తగ్గితే తప్పకుండా దాన్ని cancer లక్షణంగా భావించాలి. బ్లడ్ cancer వల్ల బాధితుడి ముక్కు, చిగుళ్ళ నుంచి కూడా రక్తం వస్తుంది. అయితే మారుతున్న జీవన శైలి వల్ల అనేక కారణాల వల్ల కొత్త తరహా క్యాన్సర్లు వస్తున్నాయి. వాటి నుంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.